హలో ఫ్రెండ్స్, మన బుల్లితెర నటి kavyashree అంటే ఎవరైనా తెలియని వాళ్ళంటే ఎవరైనా ఉంటారు. ఏ షోలో చూసినా, ఏ ఈవెంట్లో చేసినా మన కావ్యశ్రీనే కనబడుతుంది ఇటీవల అయితే. రీసెంట్గా ఇంకా మన bigbossలో కూడా కనబడటానికి kavyashree అయితే రెడీ అయిపోయింది. ముందుగానే వెళ్లాల్సిన kavyashree bigbossలోకి, కానీ కొన్ని కమిట్మెంట్స్ వల్ల అలాగే కొన్ని ఈవెంట్ షోస్ వల్ల వెళ్ళలేకపోయింది. కానీ ఇప్పుడు wild Card entry అయితే వైల్డ్గా ఇచ్చేపోతుంది kavyashree. ఇంకా kavyashree అయితే పక్కాగా bigbossకి వస్తుందనేసి చాలామంది అయితే కన్ఫర్మ్ అయితే చేసేసారు. అలాగే kavyashree సైడ్ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసినట్టు ఇంకా కన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. ఇటీవల kavyashree అయితే సోషల్ మీడియాలో ఎంత బిజీగా ఉంటుందో అలాగే ఎంత యాక్టివ్గా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఒక పక్క ప్రమోషన్స్, ఒక పక్క ఫోటోషూట్స్తో చాలా బిజీగా గడిపేస్తున్న kavyashree అయితే ఇంకా bigbossలోకి అయితే అడుగు పెట్టబోతుంది. అయితే ఆల్రెడీ అగ్ని పరీక్షలో కన్ఫర్మ్ అయిన కొందరు కామనర్స్ కూడా ఇంకా bigboss హౌస్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా వాళ్ళలో అయితే ఇద్దరు మాత్రం ఫైనలైజ్ అయితే అవుతారు, మిగతా ఇద్దరు అయితే బయటకు అయితే వచ్చేసారు. అలాగే సెలబ్రిటీస్ నుంచి బిగ్ సెలబ్రిటీస్ అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఇవ్వబోతున్నారు. అది ఒకటి కావ్య అయితే ఇంకొకరు ఎవరో మీకు అందరికీ తెలిసిందే. అయితే కావ్య ఇంకా bigboss హౌస్లోకి వెళ్ళడమే ఆలస్యం. ఇంకా చాలామంది ఫ్యాన్స్ అయితే nikhilkavya ఫ్యాన్స్ ముఖ్యంగా అయితే వీళ్ళిద్దరూ మళ్ళీ కలుస్తారు, కావ్య కూడా తన లవ్ స్టోరీ అయితే చెప్తుంది, కనీసం మళ్ళీ bigboss ద్వారా వీళ్ళిద్దరూ కలవాలనేది చాలా చాలా అయితే కోరుకుంటున్నారు. కొంతమంది nikhilkavya ఫ్యాన్స్కి అయితే కావ్య bigbossకి వెళ్ళడం అయితే నచ్చలేదు. కానీ కావ్య ఫ్యాన్స్కి మాత్రం కావ్య bigbossకి వెళ్ళాలి, అక్కడ తన బ్రేకప్ స్టోరీ అనే చెప్పాలి, లేకపోతే లవ్ స్టోరీ అనే చెప్పాలి, ఇంకా ఇంతటితో దీన్ని ముగించేయాలి. ఎందుకంటే నిఖిల్ సైడ్ నుంచి అయితే క్లారిటీ ఇచ్చాడు, ఇంకా కావ్య సైడ్ నుంచి అయితే క్లారిటీ ఇవ్వడం ఉంది. అప్పుడప్పుడు ఎంత క్లారిటీ ఇచ్చినా మనసులకు అర్థం అవ్వట్లేదు కనుక ఇంకా దీని గురించి అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కమెంట్.